ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళందరూ చాలా విషయాలు చాలా అవాస్తవాలు మాట్లాడారు అధ్యక్ష ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి హయాంలో కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో కానీ ట్వంటీ ఫైవ్ పైన పాతిక పైన కాలేజెస్ మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చిన మాట వాస్తవం మీకు కావాలంటే ఈ నోట్ కూడా పంపిస్తాం అధ్యక్ష తర్వాత మీకు ప్రైవేటైజేషన్ మీద ఎందుకంత మోజు అని మాట్లాడుతూ ఉన్నారు అసలు ఎవరు చేస్తున్నారు ప్రైవేట్ ప్రైవేటైజేషన్ అనేది అనేది ఇది ప్రైవేటైజేషన్ కాదు ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పిపిపి మోడల్ అని చెప్పి చెప్తా ఉన్నా అధ్యక్ష ప్రైవేటైజేషన్ చేయటం అంటే ఏంటో జగన్మోహన్ రెడ్డి గారి కనుకోమని చెప్తాను అధ్యక్ష గంగవరం పోర్టు ని ఏ రకంగా ప్రైవేటైజేషన్ చేశారు కోఆపరేటివ్ మిల్క్ ఫ్యాక్టరీ ఏ రకంగా ప్రైవేట్ ప్రైవేటైజేషన్ అంటే ఏ రకంగా వ్యవహరించాలో జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి మాత్రమే తెలుసుకోవాలి అధ్యక్ష తర్వాత అధ్యక్ష మూడో విషయం నేను ఒక్కటే చెప్తున్నా అధ్యక్ష అసలు పిపిపి మోడల్ అనేది ఒక డీటెయిల్ స్టడీ ఎల్ఓపి గారి దగ్గర నుంచి ఎవరైనా చేస్తే బాగుంటుంది అధ్యక్ష ఈ పిపిపి మోడల్ అనేది ఒక పార్టీకి సంబంధించిందో ఒక వ్యక్తికి సంబంధించిందో కాదు అధ్యక్ష కొన్ని దశాబ్దాలుగా భారతదేశంలో అభివృద్ధి కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం సర్వీసెస్ కోసం ఈ పీపీపీ మోడల్ ని అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు అధ్యక్ష మీరు రైల్వేస్ తీసుకోండి ఎయిర్పోర్ట్లు తీసుకోండి తీసుకోండి అదేవిధంగా నేషనల్ హైవేస్ తీసుకోండి గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు తీసుకోండి ఏది తీసుకున్నా కూడా నేనే పవర్ ప్లాంట్లు పవర్ ప్లాంట్ ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో పవర్ ప్లాంట్లు ఏది కృష్ణపట్నం అల్ట్రామెగా పవర్ ప్లాంట్ దగ్గర నుంచి అన్ని కూడా పబ్లిక్ ప్రైవేట్ మోడల్ లో చేసిన అధ్యక్ష దీని వల్ల ఏంటి అంటే ఈ మోడల్ తీసుకోవటం వల్ల రిస్క్ షేరింగ్ ఒకటి ఇంక్రీజ్డ్ ఎఫిషియన్సీ ఒకటి సర్వీస్ డెలివరీ బాగుంటది అనే ఉద్దేశంతో ఈ రోజు ఈ మోడల్ ని నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష